కళ్ళు జోలికొస్తే ఖబర్దార్ రేవంత్, కళ్ళు గీత వృత్తిపై చెయ్యేస్తే మెడలు వంచుతాం, పది రోజుల్లోగా కళ్ళు దుకాణాలు తెరవాలి, లేదంటే లక్ష మంది గౌడన్నలతో మహాధర్నా. గీత కార్మికుల ఐక్యతకు ఉమ్మడి జిల్లాల యాత్ర, ఏకగ్రీవ తీర్మానం చేసిన నలభై ఐదు గౌడ సంఘాలు, సర్కారు తీరును ఎండగట్టిన కళ్ళు గీత నేతలు, గౌడన్నల నుంచి ఓ ఎమ్మెల్యే మామూలు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మండిపాటు అంటూ నిజంగా ఏందో తిరిగి తిరిగి వచ్చి ఒక కుల వృత్తి మీద పడ్డది ఇప్పుడు ఈ ప్రభుత్వం. ఇప్పుడు కల్తీ ఎన్నలేదు చెప్పుండ్రి ఫస్ట్. నేను ఇప్పుడు ఈ కల్తీని ప్రోత్సహిస్తలేను, ఈ కల్తీ కరెక్ట్ అని చెప్తలేను. ఈ కల్తీలో ఉన్న దొంగలను పట్టుకొని వాళ్ళ మీద కేసులే ఫైల్ చేస్తారా, ఇంకేదైనా చేస్తారా, మరి ఎక్కడెక్కడ జరుగుతోంది దాన్ని పకడ్బందీగా నడిచేటట్టు చేయండి, దాంట్లో ఎవడు అడ్డం పడడు. కానీ పాలల కల్తీ, నీళ్ళల కల్తీ, నూనెల కల్తీ, నెయ్యిల కల్తీ, తింటున్న తిండిల కల్తీ, ఆహార ధాన్యాల కల్తీ, అన్నిట్లలో కల్తీ ఉంది కదా. ఒక గౌడ కులవృత్తి మీద వాడు ఏడుస్తారు ఎందుకు? అది ఒక కులవృత్తి, వ్యాపారం కాదది. ఎక్కడో ఒకటి రెండు జిల్లాలల్లా జరిగిన చిన్న ఉదంతాలను పట్టుకొని, సరే నిజంగా ఆ కుటుంబాలకు క్షమాపణ అడగాలి, తప్పులేదు, వాళ్ళకి ఏదైనా ఉండాలంటే ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందే, లేదా మళ్ళీ పునరావృతం కాకుండా చెక్ చేసుకోవాల్సిందే. ఇది నేను గౌన్లకు కూడా సూచన చేస్తా ఉన్నా. కానీ లక్షలాది మంది ఆ వృత్తిపైన ఆధారపడి బతుకుతున్నటువంటి ఆ కుటుంబాలను కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎక్కడో జరిగిన తప్పిదాల వల్ల మొత్తం ఎంటైర్ ఆ కులవృత్తి మీదనే రుద్దడము, ఆ కులవృత్తే తప్పు అన్నట్టుగా ఇలా మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే కొంతమంది దొంగలు కళ్ళు దుకాణాలకు పోయి మైకులు పెడతా ఉన్నారు కదా. దమ్ముంటే వైన్ షాప్ కాడికి పోయి పెట్టు, దమ్ముంటే పర్మిట్ రూమ్ కాడికి పోయి పెట్టు, దమ్ముంటే నూనె కల్తీ చేసే దొంగల కాడ పెట్టు. అది చేత కాదు. అల్కగా దొరికింది కదా కళ్ళు దుకాణం, అల్కగా దొరికింది, కులవృత్తి అయ్యాలది. చచ్చిపోతాయి కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ప్రజలను చంపమని చెప్పట్లేదు నేను. మరి ప్రజల ఆరోగ్యం ఎట్లా అంటే తప్పకుండా దాని మీద చర్యలు ఉండాలి. ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుందా నేను నిజాలు అడుగుతా ఉన్నా. ఎలా ఆ ఏదైతే దాంట్లో కలుపుతున్నటువంటి మందు ఉన్నదో దాన్ని ఎందుకు పట్టుకుంటలేరు? దాని మీద ఎందుకు కట్టడి లేదు? ఎందుకు మరి శాఖ ఏం చేస్తా ఉన్నది? అది విడిచిపెట్టిరు. మద్యమే కల్తీ మద్యం దొరుకుతుంది, నూరు రూపాయల క్వార్టర్ తాగితే చచ్చిపోతా ఉన్నాడు, దాన్ని విడిచిపెట్టిరిగా. ప్రభుత్వం అమ్ముతుంది కాబట్టి దాన్ని ఏమైనా చేసుకొని. కానీ ఇక్కడ ఒక కులవృత్తిని నాశనం పట్టడానికి కొన్ని వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. నిజంగా ఇది తప్పు, తప్పున్నారా? ఏ కులవృత్తి అయినా సరే అందరూ బతకాలి, అన్ని వృత్తులు బతకాలి, ప్రజల ఆరోగ్యం కూడా చూసుకోవాలి. కల్తీ పాలు కథం కోటిన్నర పబ్లిక్ ఉన్నటువంటి హైదరాబాద్కు మరి ఎన్ని లీటర్ల పాలు వస్తూ ఉన్నాయి, మరి చుట్టుపక్కల ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఏ బర్రెల ద్వారా అంత పాలు తీసుకొచ్చి పోస్తా ఉన్నారు, మరి మనం ఏం తాగుతున్నాం? దాన్ని అడిగేటోడు లేడు. ఏ డైరీ ఫామ్ కన్నా పోతుండ ఎవడన్నా? కళ్ళు కనుక గొట్టాలు పెడుతురు వీళ్ళు.
తాగటోని అడుగుతురు, ఎట్లా తాగుతున్నావు, దాంతో అంచు గూడాలు తింటావా లేకపోతే పాపడం తింటావా, అప్పడం కొరుకుతావా, ఇది అడగడానికి పోతా ఉన్నారు. దమ్ముంటే ఆ డిపార్ట్మెంట్ ద్వారా కల్తీ జరగకుండా నివారణ చర్యలు ఏంటి, కట్టడి ఏంటిది, దాన్ని ఎట్లా అరికట్టాలి, దానిపైన విశ్లేషణ చేయాలి. ఇటు తాగేటోని మూతలు పెడుతుర్రు, ఇటు అమ్మేటోని మూతలు పెడుతుర్రు మైకులు తీసుకుపోయి. నేనేమంటున్నా, అది తప్పు అని అనట్లేదు, చెయ్యండి, కానీ దానికి లిమిట్ ఉంటుంది. దాంతోపాటు వైన్ షాప్ల కాడికి రండి అంటా ఉన్నా నేను. పొద్దుగాల పదింటికి వైన్ షాపులు తీస్తే తొమ్మిది గంటలకు కూర్చుంటా ఉన్నారా? మరి దానికి బానిసలైతే మరి ఒక్కడు మాట్లాడు. మద్యంకు బానిసలై కుటుంబాలని రోడ్ల మీద తీసుకొచ్చుకొని పెళ్ళాం పుస్తలు తెంపి మరీ తాగుతున్నటువంటి అమ్ముతున్నటువంటి ఆ దొంగల గురించి మాట్లాడరు. నాశనమవుతున్న కుటుంబాల గురించి ఏ రోజు వార్తలు రాయరు. మరి మద్యానికి బలయ్యాని ఎందుకో రాదు. కళ్ళులో జరిగే కల్తీని నేను ఎట్టి పరిస్థితులలో ప్రోత్సహించా, కానీ కుల వృత్తిని కూడా కాపాడుకోవాలి. కుల వృత్తి కూడా చాలా ముఖ్యం. లేకపోతే లక్షలాది మంది గౌడన్నలు ఎలా రోడ్డు మీదకి వస్తారు. మరి అదే వృత్తి పైన బతుకుతున్నటువంటి తరతరాల నుంచి వస్తుంది కదా, ఏం నిన్న మొన్నటిది కాదు కదా. ఎవడో లిక్కర్ అంటే ఆ తర్వాత ఏదో స్పిరిట్ తయారు చేసినాక అదేదో ఆర్టిఫిషియల్గా వచ్చినటువంటి లిక్కర్, కానీ అంతకంటే ముందు దేవతలు దేవుళ్ళు తాగిన సురపానం అని చెప్పుకుంటారు కదా. సో ఆ కళ్ళు గురించి మరి ఎంత మంచి పాజిటివ్గా డాక్టర్లు మాట్లాడతారు, ఎంత ఉపయోగకరము, ఆరోగ్యానికి ఎంత మంచిది అని చెప్పి చెప్పిన తర్వాత అక్కడక్కడ జరిగినటువంటి చిన్న చిన్న ఉదంతాలని మొత్తం అదే పెద్ద ఉదంతం లెక్క, అదే హైలైట్ లాగా, ఇక దాన్ని మించిన తప్పిదమే లేదు, దాన్ని మించిన దేశద్రోహమే లేదన్నట్టుగా ఇలా చిత్రీకరిస్తున్న కొందరు ఖచ్చితంగా మేల్కోవాలి. కళ్ళు మూసుకుపోయినాయి మీ, అదొక వృత్తి, ఆ వృత్తిని నాశనం పట్టకుండ్రి, ఏ వృత్తినైనా సరే.